హలో! హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మీకు ఒకటి చూపిస్తా ఉండండి. ఇదిగోండి, ఇవి ఏంటో తెలుసా మీకు? అన్నంతో చేసిన వడియాలన్నమాట. ఈరోజు మార్నింగ్ పట్టాను, మీకు ఎందుకో చూపించాలనిపించింది అనమాట, అందుకనే చూపిస్తున్నా. ప్రిపేర్ అవ్వకుండా పట్టేశానండి. ఒకరోజు మీకు స్పెషల్గా పట్టి చూపిస్తా, ఎలా పట్టుకోవాలో ఏంటో ఒక వీడియో పెడతానమాట. లక్ష్మి నిన్న లైవ్లో అడిగావు కదరా, గులాబీ మొక్క ఎలా ఉందండి అని చెప్పేసి. ఇదిగోరా గులాబీ మొక్క ఇలా ఉందన్నమాట. అయితే పువ్వులేం పూయట్లేదు, మొత్తం కటింగ్ చేశాను. ఇంకా పువ్వులు వస్తాయి అన్నమాట, చిగుళ్ళు వస్తాయి. ఇగో మొక్కలు కూడా ఎలా ఉన్నాయి అని చెప్పేసి అడిగావు కదా. ఇగో చిన్న చిన్నగా ఇలా పెరుగు బకెట్లో ఇలా పెంచుకుంటూ ఉంటాను అనమాట. ఇగో ఇలా ఉన్నాయి లక్ష్మి. ఇదిగో ఇది మా పెరట్లోకి వెళ్ళే దారి, ఇది మా బండి. మీకు మందార పూలు కనిపిస్తున్నాయా? చూపిస్తా ఉండండి. కనిపిస్తున్నాయా? నేనైతే ఎండలో వీడియో తీస్తున్నా, నాకైతే ఏం కనిపించట్లేదు, మీకు కనిపించినాయని అనుకుంటున్నా. ఈరోజు నేను చేసిన పని ఇదండి, వడియాలు పట్టాను అనమాట. ఎండలు వచ్చేసినాయి చూసారా, బీభత్సంగా ఉన్నాయి ఎండలు. చూడండి నా గిన్నెలు కూడా ఎన్నయ్యో కడగడానికి. అయితే ఎండ వస్తుంది అని చెప్పేసి మా వారు ఒక బెడ్షీట్ ఒక టవల్ వేసారనమాట, కొంచెం నాకు నీడ కోసము. ఈరోజు ఇంకో పని చేశాను. ఏం చేశాను చెప్పినా, ఇగోండి గోధుమలు చూసారా, శుభ్రంగా చెరిగి బాగు చేశాను అనమాట. ఎండలో పెట్టాను. ఇవి ఎండిన తర్వాత ఈవినింగ్ గోధుమ పిండి పట్టించాలి. వాము ఇవన్నీ ఎండలో పెట్టుకున్నాను అనమాట. ఇవేంటి అనుకుంటున్నారా? చిక్కుడుకాయలు విత్తనాలకు అనమాట, ఎండలో పెట్టుకున్నారు మా వారు. అదండి సంగతి. ఏదో మీతో మాట్లాడాలనిపిస్తుంది. సరే లక్ష్మి అడిగింది మొక్కలు ఎలా ఉన్నాయి అని చెప్పేసి చూపిద్దాం కదా అని చెప్పేసి ఇలా ఒక వీడియో చూపిస్తూ ఉండండి. ఇదిగోండి మా ఎడియనియము ఫ్లవర్స్. లక్ష్మి చూస్తున్నావా వీడియో? ఇగో పూలు చూసారా ఎంత పెద్ద పెద్ద పువ్వులు వచ్చినాయోనండి. చాలా పెద్ద పెద్ద పువ్వులు వచ్చినాయి. ఇప్పుడు సమ్మర్లో ఎక్కువ పూస్తూ ఉంటాయి కదా ఈ పువ్వులు. కింద మొదల్లో ఇది ఒక మొక్క అనమాట. ఇదిగోండి ఇది ఒక కుండి, దీనిలో పెయింట్స్ ఉన్నాయండి, వెయ్యాలి.
చూసారా, ఈ కుండీకి పెయింట్ వేయాలన్నమాట, కొనుక్కొచ్చా. ఇక్కడ మీకు ఇంకో మొక్క చూపిస్తా. ఇదిగోండి, ఎర్ర కాగడా మల్లెలు కొనుక్కొచ్చానమాట. ఈ మొక్క ఎక్కడ పెట్టాలో అర్థం కావట్లేదు నాకు. పెరట్లో పెడదామా అంటే కోళ్లతో గొడవ. ఏదైనా కుండీలో చూసి పెట్టేయాలండి. ఇదిగోండి మందార మొక్కలు చూసారా ఎలా ఉందో మొక్క. చిగుర్లు వచ్చేసింది, చక్కగా కటింగ్ చేశాను, చిగుర్లు వచ్చినాయి. ఇంకా అన్ని పూలు వస్తాయి అన్నమాట. కనిపిస్తున్నాయా మీకు చిగుళ్ళు? మా మొక్కలు అలా ఉన్నాయి, చూపిస్తా ఉండండి. ఇంకో మొక్క ఉంది, ఇది చూడండి. కుండీలో ఎన్ని మొక్కలు పెట్టాను, 3, 4, 5 రకాల మొక్కలు పెట్టాను అనమాట. ఇటు సందులో మీకు చూపిస్తా ఉండండి. ఇదిగోండి పింక్ కలర్ మందార పువ్వు అనమాట. చూసారా, భలే వచ్చిందండి. చక్కగా ఇలా డాబా పైకి ఎక్కేసి కోసుకోవచ్చు. చూపిస్తా, ఇలా ఎక్కడి నుంచి కోసుకోవచ్చు అనమాట కొంచెం పెరిగిన తర్వాత. వంగ మొక్క చూసారా, మా చేను పక్కన వంగ మొక్క వేశారు కదా, తోట వేశారు కదా, అక్కడ ఒక మొక్క మిగిలిపోయిందనమాట. దాన్ని తీసుకొచ్చి మేము ఇలా మొక్క పెట్టాము. ఇగోండి పూత వస్తుంది, ఇక వంకాయలు కాస్తాయి అనమాట. ఇగో ఈ యొక్క రకం పూలు ఇవే అనమాట. ఇదిగోండి చూసారా మొక్కలు.
ఇదిగోండి ఇవాళ మా లంచ్లోకి చూడండి కొబ్బరి అన్నం అనమాట. ఫ్రిడ్జ్లో కొబ్బరి ఉంటే కొబ్బరి పాలు తీసేసాను. తీసేసి ఇలా కొబ్బరి అన్నం చేశాను అనమాట. కొంచెం స్పైసీగా చేశాను, ఎందుకంటే కొబ్బరి కొంచెం స్వీట్గా ఉంటుంది కదండి, కొంచెం కారం కారంగా చేశాను అనమాట. మూత తీయగానే గుమ్మ గుమ్మలాడుతూ మంచి స్మెల్తో అదిరిపోతుందండి. చాలా బాగుంటుంది అనమాట కొబ్బరి అన్నం. ఇదేనండి వీడియో ఈరోజు. అయితే రైస్ కుక్కర్లో పెట్టేసి ఈ వీడియోలు తీసుకుంటా ఉన్నానండి నేను. వచ్చేటప్పటికి చూస్తే పవర్ కట్ అయిపోయిందనమాట. యాజ్ టీజ్గా ఇలా గ్యాస్ మీద పెట్టేసి ఇలా వండేసాను అనమాట. సూపర్ స్మెల్ గుమాయించి వచ్చేస్తుంది. ఓకేనండి, బాయ్. మరి మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.